నేను చూస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను ఇది, నేను అది అనే కర్తృత్వ భావమే అభ్యంతరం. తనని తాను తెలుసుకోవడానికి ఆ భావం మనిషికి సుఖశాంతులు ఉంచదు. అది క్రమంగా అంధత్వంలోకి లాగుతుంది. అసలు పనిచేసేది ఎవరు, చూసేదెవరు, ఆలోచించేదెవరు అని తమని తాము ప్రశ్నించుకుంటే మనం చేసే పనికి మనకు మనం ఎరుకలో ఉన్నట్లే. అప్పుడు మనల్ని ఏదీ బంధించదు, బాధించదు. ప్రతిదీ దానికి అదే ఎట్లానో జరిగిపోతుంది. నేను ఆలోచిస్తున్నాను అని అనుకున్నప్పుడు నువ్వు దేన్ని సరిగ్గా పూర్తిగా చేయలేవు. వేషధారి మాదిరిగా వేషం ధరించి నీ పాత్రను నువ్వు సక్రమంగా అభినయించు. అవసరమైతే ఆ వేషానికి తగిన హావభావాలు ప్రదర్శించు. అభినయించే ప్రతివానికి తెలుసు తాను ఆ పాత్రధారి కాదని, తాను మరొక వ్యక్తినని. అదేవిధంగా నిత్య జీవిత కార్యకలాపాలను అనాసక్తంగా వైరాగ్య భావంతో చేసుకుపోవలెను. అప్పుడు దేహస్ఫురణకు తావుండదు. దేహాత్మ బుద్ధే కలతలకు కారణం. నటనకు నిత్య జీవితానికి ఎంతో భేదం ఉన్న సంగతి నటకునికి పూర్తిగా తెలుసు. నటిస్తున్నా అతడు తన వాస్తవత్వానికి సదా ఎరుకతో ఉండనే ఉంటాడు. అలాగే నిన్ను నువ్వు తెలుసుకుంటే ఏ చెడు నిన్ను చేరదు. అహము నిన్ను అంటక అదృశ్యమవుతుంది.